హాయ్ ఫ్రెండ్స్, మన తెలుగు వాళ్ళ ఇంట్లో పొద్దున్న సాయంత్రం ఆకలి కాస్త తట్టుకోలేకపోతే వెంటనే గుర్తుకొచ్చే వంట ఏంటో తెలుసా? అదేనండి మన కోడిగుడ్డు వెల్లుల్లి కారం. తక్కువ సమయంలో తక్కువ సామాగ్రి, కానీ రుచి మాత్రం రెండు పూట్ల గుర్తుండిపోయేలా ఉంటుంది. అయితే ఆలస్యం ఎందుకు, ప్యాన్ పెట్టేద్దాం. తెలుగు వాసనతో ఇల్లంతా గుమగుమలాడేలా చేద్దాం. ముందుగా ప్యాన్ మీద కాస్త నూనె వేసి మధ్య మంట మీద వేడెక్కనివ్వాలి. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టిన గుడ్లను ఇలాగా దోరగా వేగించుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఒక రెబ్బ కరివేపాకు వేసి బంగారు రంగు వచ్చే వరకు ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగేలోపు మనం వెల్లుల్లి కారం తయారు చేద్దాం. ఒక రెబ్బ వెల్లుల్లిపాయలు ఇలా మిక్సీలో వేసుకునే కన్నా ఇలా దంచుకుంటే చాలా రుచిగా ఉంటుంది. చిటికెడు పసుపు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేసి బాగా దంచుకోవాలి. మెత్తగా బాగా పేస్ట్ అయ్యేలా బాగా దంచుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా మన వెల్లుల్లి కారం తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ వెల్లుల్లి కారాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మన ఉల్లిపాయలు రెడీ అయ్యాయి. ఇందులో ఈ వెల్లుల్లి కారం వేసి బాగా వేపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు బాగా వేయించాలి.
ఈ వాసనకే నోరూరుతుంది. ఇప్పుడు అసలు హీరో ఎంట్రీ, కోడిగుడ్లు ఒక్కొక్కటిగా వేసి బాగా ఇలా కలుపుకోవాలి. అయ్యో, ఈ వాసనకి పొరుగింటి వాళ్ళు తలుపు తడుతున్నారు. ఇదే మన వెల్లుల్లి కారం. వేడివేడి అన్నంతో లేదా రొట్టెతో తింటే ఒక్క ముద్దతోనే అబ్బా అనిపించాల్సిందే. ఇంత రుచి ఇంత తక్కువ టైంలో ఇంకెక్కడైనా దొరుకుతుందా? మన తెలుగు వంటల రుచి. ఇలాంటి మరిన్ని తెలుగు వంటల కోసం మళ్ళీ కలుద్దాం వంటింట్లో. Vijji vlogs. Please subscribe, follow చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.